అందరికీ నమస్కారం. నేను కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సోషియల్ మీడియా కన్వీనర్ ఖాన్ మహబూబ్ని మాట్లాడుతున్నాను. ఈ నెల 13వ తేదీ ఎలక్షన్లు ఉన్నాయి. అందులో మనం ఎవరికి ఓటు వేయాలి అన్నది మీరు ఒకరిని అడిగి వేయాల్సిన పని లేదు. మీరే ఇంట్లో కూర్చొని ఆత్మ పరిశీలన చేసుకొని వేయండి. 2014 నుండి 2019 వరకు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఆ ప్రభుత్వంలో మనకు ఎలాంటి లబ్ధి చేకూరింది, ఎలాంటి పథకాలు మనకు అందాయి అన్నది ఒక్కసారి మీరు 5 నిమిషాలు కూర్చొని మీరు ఆలోచిస్తే మీకే అర్థమైపోతుంది. తర్వాత జరిగిన 2019 నుండి 2024 వరకు, అంటే ఇప్పటి వరకు కూడా జగనన్న ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ ప్రభుత్వంలో మన ఇంటికి ఏమేమి పథకాలు వచ్చాయి, మన ఇంటికి ఎంత లబ్ధి చేకూరింది అన్నది కూడా మీరు 5 నిమిషాలు కూర్చొని ఆలోచిస్తే తెలిసిపోతుంది. దీన్ని బట్టే మీకు అర్థమైపోతుంది మనం ఓటు ఎవరికి వేయాలి, ఏ నాయకుడైతే మనకు నిజాయితీగా పనిచేస్తాడు, ఏ నాయకుడైతే మనకు జవాబుదారీగా ఉంటాడు, ఏ నాయకుడైతే మనకు పథకాలు నిజాయితీగా అందుతాయి అన్నది మీకు ఇట్టే అర్థమైపోతుంది. ఏది కానీ, ఏ పథకమైనా కానీ లంచాలు లేకుండా, ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా, ఏ నాయకుడి దగ్గరికి తిరగకుండా, మనము జిరాక్సులు చేతిలో పట్టుకొని వాళ్ళ నాయకుల ఇండ్ల మీద గంటలు గంటలు నిలబడకుండా, మనకు నిజాయితీగా మన ఇంటి దగ్గరికే, మన ఇంట్లో కూర్చొని ఉంటే కూడా మనకు పథకాలు వచ్చేయాలంటే మనం జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ గెలిపించుకోవాలి. కాబట్టి ఈ నెల 13న జరిగే ఎలక్షన్లలో మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి మన ఎమ్మెల్యే అభ్యర్థి గారిని, అలాగే ఎంపీ అభ్యర్థి గారిని, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మక్బూలన్న గారిని, ఎంపీ అభ్యర్థి బోయ శాంతమ్మ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మళ్ళీ మన జగనన్నని సీఎంని చేసుకుంటే మళ్ళీ మనం 5 ఏళ్ళు మన పథకాలు, మనకి ఏవైతే పథకాలు జగనన్న ఇచ్చాడో ఆ పథకాలన్నీ మళ్ళీ మన ఇంటికే చేరుతాయి. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన పని లేదు. అదే ఒకవేళ మనం చంద్రబాబు నాయుడు చెప్పే బూటకపు హామీలను నమ్మితే మళ్ళీ నట్టేట్లో ముంచేస్తాడు. మళ్ళీ జన్మభూమి కమిటీలని, ఆ కమిటీలని, ఈ కమిటీలని, మళ్ళీ అధికారం అంతా నాయకుల చేతుల్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం జిరాక్స్లు పెట్టుకొని తిరగాల్సిందే. కాబట్టి మీరు ఒకరి మాట అనేది వినకుండా మీరు ఇంట్లో కూర్చొని కేవలం ఒక 5 నిమిషాలు మీరు ఆలోచించండి, మీకే అర్థమైపోతుంది ఎవరికి ఓటు వేయాలనేది. కాబట్టి మీరు ఇంకొకసారి ఆలోచించుకొని దయచేసి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థికి అలాగే ఎంపీ అభ్యర్థికి ఓటు వేసి గెలిపిస్తారని ఆశిస్తూ, ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ని గెలిపించుకుని జగనన్నని గెలిపించుకుందాం, మళ్ళీ సీఎంని చేసుకుందాం. జై జగన్.